భారతీయ జనతా పార్టీ సదస్యత అభియాన్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీకృష్ణ ధవళేశ్వరం బస్టాండ్ సెంటర్ దగ్గర బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు షేక్ సాజిద్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. మిట్టా వంశీకృష్ణ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రజల ఆశీర్వాదంతో మూడవసారి ప్రధాని అయ్యారని, అదేవిధంగా దేశ ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వాన్ని విశ్వసిస్తున్నారని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు నేరుగా అందుతున్నాయన్నారు. ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ అని, ప్రజలు యువత కూడా ఆకర్షితులై పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి చాలా ఆసక్తి చూపుతున్నారన్నారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రాల వెంకట్రావు, బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యదర్శులు కందుకూరి మనోజ్ బాబు, చిన్నారి, B J P Rajahmundry rural assembly co convener Yana P S, rural మండల అధ్యక్షుడు ఎన్బివి ఆచారి, నాలుగవ మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి కొండలరావు, మండల ప్రధాన కార్యదర్శి కుబేర్రావు, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి మట్టా నాగబాబు, కడియం యువమోర్చా అధ్యక్షులు పాటంశెట్టి రాజేష్, మైనారిటీ మోర్చా మండల అధ్యక్షులు షేక్ సత్తార్ సాహెబ్, సీనియర్ నాయకులు ఒంటెద్దు స్వామి, కర్రి నాగిరెడ్డి, మచ్చి సాయి, చెస్ మాస్టర్ సుబ్రహ్మణ్యం, సూరిబాబు, నాగేశ్వరరావు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
నేడు ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి బీజేపీ మూడు సంవత్సరాలకు ఒకసారి చేపట్టే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా బీజేపీ యొక్క యువజన విభాగమైనటువంటి భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సాజిద్ గారు మరియు ఇతర భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనోజ్ గారు వీరి ఆధ్వర్యంలో రాజమండ్రి రూరల్ మండలంలోని ధవళేశ్వరం గ్రామంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటేసి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని గెలిపించారో, నరేంద్ర మోడీ గారు దేశం కోసం, రాష్ట్రం కోసం, ఇక్కడ ఉన్నటువంటి రాజమండ్రి పార్లమెంట్ ప్రజల కోసం ఏదైతే ఆయన నిరంతరం కష్టపడి ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నారో, ఆ సుపరిపాలనని ఆ భారతీయ అందిస్తున్న భారతీయ జనతా పార్టీని మరో మరో మరింతగా బలోపేతం గ్రామ స్థాయిలో చేయడంలో భాగంగానే ఈరోజు ధవళేశ్వరం ఈ గ్రామంలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది.